అవతార్ మెహర్ బాబాకి జై. మనము ఈ మధ్యన హైదర్ నాడులు రాసినటువంటి the joyous path బుక్లోంచి మణి చెప్పిన విషయాలు, తనకి తెలిసిన విషయాలు కానీ, అంటే హైదర్ నాడులకి తెలిసిన విషయాలు కానీ, లేదా మణి మనకి మండలి హాల్లో వివరించిన విషయాలు కానీ తను ఈ పుస్తకంలో పొందుపరిచింది. అనేక హెడ్డింగ్స్ తోటి, టాపిక్స్ తోటి ఈ పుస్తకంలో తను రాయడం జరిగింది. మణి మాటల్లో చాలా వరకు మనం ఇప్పటికే చెప్పుకున్నాము, ఇంకా ప్రయత్నించి చెప్పుకోవడానికి మనము సిద్ధంగా ఉన్నాము. అయితే ఇక్కడ ఏం చెప్తున్నా బాబా విధానాలు, బాబాస్ వేస్, WAYS, ways అంటే బాబా విధానాలు. అయితే అక్కడ ఈస్టర్నర్స్, వెస్టర్నర్స్ అంటే పాశ్చాత్య దేశస్తులు, తూర్పు దేశస్తులు అందరు కూడా మెహరాబాద్లో ఉన్నారు. మణి మండలి హాల్లో చెప్పిన విషయం మనం ఇప్పుడు చదువుకోబోతున్నాం. బాబా విధానాలు, వర్కింగ్ విధానాలు అనేక రకాలు. ప్రతిదీ ఆయన వాడతారు. అంటే ఎటువంటి అవకాశం ఉన్నా, ఏ రకమైన అవకాశం ఉన్నా బాబా దాన్ని వాడుకుంటారు అనమాట. ఇద్దరు మనుషుల్ని వేరే వేరే నేచర్స్తో, వేరే వేరే అభిప్రాయాలు కానీ వాళ్ళ తీరుతెన్నులు కానీ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. ఒకళ్ళేమో చాలా జాగ్రత్తగా, ఒకళ్ళు కేర్లెస్గా ఉంటారు, ఒకళ్ళేమో నీట్గా ఉంటారు, ఇంకొకళ్ళేమో నిదానంగా ఉండి ప్రైవసీ ఎక్కువ కోరుకుంటారు వాళ్ళు. లేదు ఒకళ్ళేమో అటువంటి వాళ్ళని ఎవరితో జతపరుస్తారంటే, ఒకళ్ళు ఎప్పుడు లొడలొడ వాగుతారని చూడండి, అలాంటి వాళ్ళతో మాట్లాడే వాళ్ళతోటి జతకరుస్తారు, జత కలిపేవాళ్ళు. లేదు ఒకళ్ళు మన నేచర్కి అంటే మన విధానానికి అనుగుణంగా కాకుండా ఎగెయిన్స్ట్ ఎవరుంటారో, వ్యతిరేకంగా ఎవరుంటారో వాళ్ళని మనతో జత కలపడానికి ప్రయత్నిస్తారు. మన ఇష్టాలు అయిష్టాలు రెండు వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటాయి. ఆ రకంగా బాబా చేసేవాళ్ళు. ఇది చాలా కష్టతరమైన పని. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తున్నారు తను. అంటే కొన్ని మనకి ఎగ్జాంపుల్గా ఆవిడ చెప్పేది ఏంటంటే, ఎలిజబెత్కి ఎర్లీ మార్నింగ్ లేవడం అనేది చాలా కష్టతరమైన విషయము. ఆవిడకి ప్రొద్దుట నిద్ర లేవడం అంటే చాలా తనకి చాలా కష్టం అన్నమాట. వీళ్ళు అందులోన 5 గంటల ముందు లేచేవాళ్ళు. అయితే బాబా ఏది చెప్తే అది వీళ్ళు ఎదురు ప్రశ్నలు వేయకుండా ఒబీడియంట్గా ఉండడానికి ప్రయత్నించేవాళ్ళు. తను ఆ విషయం ఎప్పుడూ మాట్లాడలేదు, కానీ కంప్లైంట్ కూడా చేసేది కాదు. కానీ తనకు అది కష్టమైన విషయం అని అందరికీ తెలుసు. అయితే ఆవిడ దేని మీద ఫోకస్డ్గా ఉండలేదన్నమాట. అంటే కేంద్రీకరించి ఇది చేయడము అనేది తనకి కష్టంగా ఉండేది. ఎందుకంటే తొందరగా లేవాలి, తను ఏం చేస్తుందో తనకి తెలిసేది కాదనమాట. అలా ఉండేది. అట్లా అని కంప్లైంట్ కూడా ఇచ్చేది కాదు. సో బాబా ఏది చెప్తే అది చేస్తూ ఉండేది. హెల్ప్లెస్ తను. ఏ విధమైనటువంటి దాన్ని ఏమంటారంటే హెల్ప్లెస్ అంటే ఇంకా తను ఎదురు చెప్పలేకపోయేది అనమాట. Getting up early made her helpless. అంటే ఇంకా తనకి కుదరని పని అయినా కూడా ఏమీ చేయలేకపోయేది అనమాట. అయితే అది బాబా తన వీక్నెస్గా తీసుకున్నారు. లేవలేకపోవడం అనేది తీసుకుని దాన్ని ఒక స్ట్రెంగ్త్గా మార్చడానికి ప్రయత్నించారు. అది ఎప్పుడు కూడా బాబా అందరితోటి ఆ విధంగా ప్రయత్నించేవాళ్ళు అనమాట. మనలో ఏదైనా వీక్నెస్ ఉంటే దాన్ని ఒక బలహీనతని బలంగా మార్చడానికి బాబా చాలా ప్రయత్నించేవాళ్ళు తన విధి విధానాలతో. అయితే తను ఏం చేయాలంటే పొద్దున్నే లేచి వీళ్ళందరితో పాటు కిచెన్లో 5 గంటలకంతా ఉండవలసి వచ్చేది. ఇది మెహరాబాద్లో మ్యూజియంకి ఎదురుగుండా ఉన్న కిచెన్ గురించి మాట్లాడుతున్నాను నేను అని చెప్తున్నారు మణి. వీళ్ళందరికీ అక్కడే భోజనము తయారయ్యేది. Baba had us gather there every morning and from 5 o'clock for 20 minutes sing the names of God. పొద్దున 5 గంటలకంతా అందరూ అక్కడికి చేరుకొని వాళ్ళు భగవంతుని నామాలు చేస్తూ ఉండేవాళ్ళు. హరి పరమాత్మ అల్లాహ్ అహురమజ్ద గాడ్ యజ్దాన్ హో. అయితే అందరూ వాళ్ళ చిన్న చిన్న చెక్క బల్లెలు తెచ్చుకుని, చెక్క స్టూల్స్ తెచ్చుకుని అక్కడ కూర్చునేవాళ్ళు కిచెన్కి చుట్టూతా అనమాట. I would sit on the kitchen platform with the harmonium before me. మణి చెప్తున్నారు, నేను కిచెన్ ప్లాట్ఫామ్ మీద హార్మోనియంతో కూర్చుని ఉండేదాన్ని. అందరూ నా చుట్టూ కూర్చునేవాళ్ళు. తను పాడిన తర్వాత వాళ్ళందరూ దాన్ని రిపీట్ చేసేవాళ్ళు, అగైన్ అండ్ అగైన్, మళ్ళీ మళ్ళీ దాన్ని రిపీట్ చేసేవాళ్ళు.
అయితే అక్కడ తను చెప్తున్నారు, నేను ఒక విషయం చెప్తాను మీకు. ఆ ఎలిజబెత్ నడిచి రావడం చూస్తే చాలా ఇదిగా ఉండేది, చాలా తమాషాగా ఉండేది. బిలీవ్ మీ అంటున్నాను, నన్ను నమ్మండి. అది నిద్రలో లేచి తడబడుతూ అలా వచ్చినట్టుగా ఉండేదంట. తను అలానే వచ్చేది, కళ్ళు మూసుకునే ఉండేవి, చేతిలో ఒక ల్యాంటర్న్ ఉండేది. అప్పట్లో కరెంట్ లేదు మెహరాబాద్లో, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ల్యాంటర్న్ చేతిలో పట్టుకుని ఉండేది. డ్రెస్సింగ్ గౌన్ ఏమో తన చుట్టూ ఇట్లా ర్యాప్ చేసుకుని ఉండేది, దాని చుట్టూ చుట్టి ఉండేది అని కూర్చునేది అనమాట. ఆ ఒబీడియన్స్ చూడండి అని చెప్తుంది ఆవిడ. అయితే వీళ్ళందరితో పాటు తను కూడా పాడేది. అది అయిపోగానే ఎలా వచ్చిందో ఆ మసక కళ్ళతోటి అలానే తూలుతూ మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేది. ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోయేది అనమాట. It was also his way to have each one totally immersed in whatever duties or work he had given them. అయితే బాబా విధానం ఇంకోటి ఏంటుండేదంటే, ఎవరైనా సరే వాళ్ళు ఎంత పనిలో నిమగ్నమై ఉన్నా, ఎటువంటి పనిలో నిమగ్నమై ఉన్నా కూడా, వాళ్ళ డ్యూటీస్ అవన్నీ చేసుకుంటున్నా కూడా అవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. మనీ యాడ్ చేస్తూ ఉంది. అయితే Mani adds, not so involved in it that he couldn't pull you out. కానీ ఎంత జాగ్రత్తగా అందులో వర్క్ చేస్తూ ఉన్నా కూడా అంత ఇన్వాల్వ్ అయ్యి అంత దాంట్లో నిమగ్నమైపోయి ఉండేవాళ్ళు. అయితే బాబా ఒక్కోసారి పిలిచినప్పుడు 2 minutes, 2 నిమిషాల్లో ఒకళ్ళు కిచెన్లో ఉండేవాళ్ళు, ఒకళ్ళేమో వెజిటబుల్స్ అక్కడ వండుతూ ఉండేవాళ్ళు, ఒకళ్ళేమో చాలా యాక్టివిటీ జరుగుతూ ఉంది. ఇక్కడ బట్టలు ఉతికేవాళ్ళు బట్టలు ఉతుకుతున్నారు, చేతులకంతా సబ్బుంది ఎట్లా పడితే అట్లా. అయితే ఒకళ్ళేమో స్నానానికి వెళ్ళి ఉండొచ్చు, ఒకళ్ళేమో నరీనా ఫర్ ఇన్స్టెన్స్ ఒక ఆర్టికల్ రాస్తుంది, బాబా తను ఏదో రాయమన్నారంటే అది రాస్తుందంట. ఈ క్లుప్తంగా చెప్పుకోవాలంటే ప్రతి వాళ్ళు ఒక పని కాకపోతే ఇంకో పనిలో నిమగ్నమై ఉన్నారు. అయితే సడన్లీ బాబా వచ్చినప్పుడు కింద నుంచి, కొండ కింద నుంచి బాబా వచ్చినప్పుడు వీళ్ళందరూ ఒకళ్ళొకళ్ళు అరుచుకునేవాళ్ళంట, Baba is here, everybody wants you, Baba wants you, Baba is here, everybody, Baba wants you, అందరు రావాలి రావాలి, బాబా పిలుస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒకళ్ళు మేడ నుంచి కిందకి రావడము, ఒకళ్ళు ఇటు నుంచి అటు నుంచి రావడము, ప్రతి చోటు నుంచి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నా కూడా అందరు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. ఒకళ్ళు కొంతమంది చేతిలోంచి ఆ సోపు కారుతూ ఉండేది, ఎందుకంటే స్నానం చేసి అట్లానే వచ్చేసారు, చేతులు గీతులు ఏం కడుక్కొని తుడుచుకోకుండా. తర్వాత వంటింట్లో ఉన్న వంట పాత్రలు అటు ఇటు అయినాయి ప్లాట్ఫామ్ మీద.
తొందర తొందరగా దింపడము, అక్కడ మంట వేయించి అదంతా. ఒక్కొక్కళ్ళేమో పాపము స్నానం చేసి అప్పుడే ఇంకా తుడుచుకోకుండా అట్లానే బట్టలు వేసుకొని రావడము, టవల్ పెట్టి తుడుచుకునేది అదేం లేకుండా అలా చెప్తుండే. సీన్ అంతా కూడా మనకి వివరంగా వివరించి, అదే క్షుణ్ణంగా వివరించి కళ్ళకు కట్టినట్టు చెప్తున్నారు. వాళ్ళందరూ వచ్చి అలా బాబా ముందు కూర్చునేవాళ్ళు. అప్పుడు రిలాక్స్ అయ్యేవాళ్ళు. Here is a moment of stillness in Baba's presence. అక్కడ అంతా స్తబ్దత, ఏమి శబ్దాలు గిబ్దాలు ఏమి లేకుండా నిశ్శబ్దం అలా ఉండేదన్నమాట. అప్పుడు బాబా అనేవాళ్ళంట, you all have been called because tomorrow instead of 5 minutes to 5 you all will get up at 10 minutes to 5. ఇంతకీ బాబా చెప్పొచ్చిన విషయం ఏంటంటే, అదే అందులో తమాషా. వీళ్ళందరూ ఏం చెప్తారా బాబా అని ఎదురు చూస్తే ఏం చెప్పారు బాబా, నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచాను ఎందుకంటే రేపు 5 నిమిషాలు తక్కువ 5కు కాకుండా 10 నిమిషాలు తక్కువ 5కి లేవాలి అందరూ, అది లేకపోతే అట్లాంటిది ఏదో చెప్పేవాళ్ళని. ఎస్ బాబా అనేవాళ్ళు అంటే వీళ్ళందరూ finish, you all can go అనేవాళ్ళంట. బాబా అయిపోయింది, ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ మీరు వెళ్ళిపోవచ్చు. Then go and try to get back into what you have just brought to a halt. Well, that's amazing experience. మళ్ళీ ఏమంటున్నారంటే మళ్ళీ ఎవరెవరు ఏ ఏ పనుల దగ్గర నుంచి వచ్చారో ఆ పనులకి వెళ్ళిపోయేవాళ్ళు. అంటే అక్కడ మళ్ళీ ఆగిపోయింది కదా ఆ పని, దాన్ని అందుకోవడానికి వెళ్ళిపోయేవాళ్ళు. అదొక రకమైనటువంటి అమేజింగ్, అంటే ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఎక్స్పీరియన్స్ అని మణి ఇంతటితో ఆ విషయాన్ని ముగించారు. అయితే మనం ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇవన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, అందులో ఏం సారం ఉన్నట్టు ఉండదు, కానీ దానిలో ఎంతో అర్థం ఉంది. ఇది బాబా యొక్క విధానము అని ఆవిడ చెప్తూ ఉన్నారు. అవతార్ మెహర్ బాబాకి.